Hello friends, welcome back to my channel. So friends, మీ అందరు ఎట్లా, మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాము. సో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటారా, ఈరోజు అయితే మేమైతే DeMartకి అయితే వెళ్తున్నాం అనమాట. సో bubby అనికి ఏది కొన్ని కొన్ని సామాన్లు తీసుకోవడానికే. సో ఈరోజు మన వీడియో వచ్చేసి అనమాట. సో మా manisha వాళ్ళు రెడీ అయిపోయారు. వీడియో లాస్ట్ వరకు చూడండి. మా bubby ఏమేమి తీసుకుంటుందో ఆడికి వెళ్ళాక మీరు కూడా చూడండి. మొత్తం అన్నీ కావాలంటది. సో మీరు కూడా చూడండి ఎట్లా చేస్తుందో. సో ఇంకెందుకే మనం డైరెక్ట్గా మా bubby వాళ్ళు రెడీ అవుతారు. ఏ రారా bubby, ఆగో చెప్పు ఏమేమి కొంటావు రా నువ్వు?
బాస్కెట్, వాటర్ బాటిల్, బ్యాగ్.
అబ్బో,
బ్యాగ్ అప్పుడే కొనుక్కున్నాం కదా. వాటర్ బాటిల్ అయింది కదా.
ఇంకా షూ షూ,
షూ,
ఇంకా లిస్ట్ చెప్పి ఇట్లనే ఇట్లనే చెప్పమంటే మొత్తం అన్నీ చెప్పేస్తూనే ఉంటుంది. మమ్మీ ఇంకా రెడీ అయిందా?
ఆగు, డ్రెస్ డ్రెస్.
డ్రెస్ కూడానా? మమ్మీ రెడీ అయిందా కాలేదు ఇంకా?
అజ్జుడు
ఏ manisha నడువు.
అజ్జు
వేసేసి వేసేసి
వేసేసి అప్పుడే వేసేసి.
తీసుకున్నా. సో ఫ్రెండ్స్, ఇంకేంది ఇక మన డైరెక్ట్ DeMart దగ్గర అయితే కలుద్దాం. ఇక మమ్మీ అందరికి హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్. అవునా?
అరే bubby కార్ రా ఆగో.
ఆల్రెడీ చూసింది.
అవి మనకు ఉంటాయా లేకపోతే అవి వేరే?
కిరాయేమో టికెట్ తీసుకోవాలి.
టికెట్ తీసుకోవాలా?
కానీ రిమోట్ ఎందుకనే దొరుకుతుంది.
అదే కదా, బాగుంది. ఎక్కుతావా రా bubby నువ్వు? ఎక్కుతావా? సరే ఫస్ట్ లోపల పోదాం.
సరే, లోపల పోయొచ్చినాక ఎక్కుదాం.
లోపల వచ్చినాక అప్పుడు చూద్దాంలే.
అప్పుడు ఇంకా ఇవన్నీ లైటింగ్ వస్తుందా, బాగుంటుంది. ఏది
ఏది ఇదా రా bubby? ఇది తీసుకుంటావా? వేసి ఓకేనా?
ఇటు ఉన్నాయి.
మా అమ్మ నాకు ఇది కావాలి.
ఏ అది తీసుకుంది కదా,
వద్దు, అది వద్దు నాకు. ఇది ఎంత ఇది తీసుకుంటాం.
ఇదా?
తీసుకుంది కదా ఆమె.
నడువు ఇక, అది ఆడ పెట్టేసి
ఇది చాలరా ఇంకా.
నడువు ఇక, బ్రష్ చాలు. నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్
ఫస్ట్ ఫ్లోర్కా?
ఈమెకి లంచ్ బాక్స్ అవి.
అది చూద్దాం. ఓకే.
Water bottle.
Water bottle.
ఏ మనీష్ ఒకటి మ్యాగీ ప్యాకెట్ తీసుకో ఒకటి.
ఇక రోజు ఇది ఎన్ని రోజులు వస్తుంది అనుకున్నావు?
ఆ, ఎన్ని రోజులు వస్తుందేమో.
ఆ రోజు అనేది మనకు పొద్దున సాయంత్రం.
ఏ అవసరం లే, అవసరం అప్పుడు ఉండదు. చాలా అయ్యా ఒకటి.
చాలు చాలు చాలు.
ఈపీ ఈపీ వద్దారా?
బీపీ వద్దు, ఏమొద్దు.
ఉమ్.
సలాడ్.
ఏంది?
Fruit salad.
Fruit సలాడా? అరే కస్టర్డ్ పౌడర్ అది.
అంటే అది తీసుకో, పౌడర్ తీసుకుంటే మా మమ్మీ వేస్తుంది ఇంట్లో.
ఈమెకి ఇది కూడా కావాలంట. ఏ తీసుకో మరి.
పాపడాలు తీసుకుంటాం.
బాగా.
ఏది?
ఇక మసాలా పాపడాలు
మసాలా పాపడ్.
తీసుకో ఒకటి వేసి.
ఒకటేసి.
ఇంకా వేరే లేవా అబ్బా పాపడాలలా?
ఇగో ఇక్కడ ఉన్నాయి. ఇగో ఇది.
అరే అది తీసుకో, ఇది కూడా తీసుకో.
ఇది పెరుగులో నానబెట్ట చల్లగా.
చల్ల మిరపకాయలు.
ఇది.
అయ్యో వేస్తూనే ఉంది.
ఇంకేదా? ఏ వద్దు మమ్మ అది.
వద్దు ఇక. ఏ చాలు ఇక వద్దు. వా వా గులాబ్ జామ్.
గులాబ్ జామ్. గులాబ్ జామ్, గులాబ్ జామ్ నాకు ఇష్టం గులాబ్ జామ్.
ఏ ఇంత వద్దు.
వేసే చిన్న చాలు, చిన్న చిన్న చాలు.
చిన్న
ఏ ఈమె చూడు పెద్ద, అది కాదురా, అది కాదు. నువ్వు పెద్ద పెద్ద ఎందుకు తీసుకుంటున్నావు? చిన్న చిన్నవి తీసుకో. ఇప్పుడు ఈమెనే చేసేటట్టుంది కదా షాపింగ్.
నెక్స్ట్ టైం ఏమనే పంపిద్దాం ఇక. చాలు గులాబ్ జామ్.
చొక్కి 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 చొక్కి.
న్యూట్రల్ న్యూట్రల్.
నూట్రేలు నూట్రేలమ్మా నూట్రేలు.
ఇక ఈడుంది న్యూట్రల్, ఈడుంది
నూట్రేలమ్మా.
న్యూట్రల్ అది, న్యూట్రల్.
న్యూట్రల్.
ఏ పగిలి సీసం మీద పలగొట్టేస్తుంది.
ఇది తీసుకోవాలా? వద్దు.
వద్దు.
తీసుకోవాలా?
తీసుకో ఇక bubby అని కావాల్సింది తీసుకో.
ఇంకా
ఇంకా చాలు. ఏ manisha ఈమె ఈయనే ఉంటే మొత్తం నేను ఏం చెప్పినా మొత్తం ఈమె తీసుకుంటుంది.
నడువు ఇక. ఏ ఇటు చూద్దాం పా. ఇవి గిటు గిటు ఒక రౌండ్.
నాడు వేరే దగ్గర ఉందా? అరే ఇగో నేను చెప్పేది నువ్వు ఏది తీయొద్దు సరేనా? నువ్వు అది ఇది అన్నీ తీసినావు అనుకో మంచిగా ఉండదు చూడు, సరేనా?
ఓకే.
అయ్యయ్యో
ఓ నూట్రేలమ్మా నూట్రేలు.
మస్తు పబ్లిక్ ఉన్నారు ఈరోజు కదా.
ఈరోజు వీకెండ్ కదా, సాటర్డే.
అవుగా మస్తు పబ్లిక్ ఉన్నారు.
ఫుల్ రష్ ఉంటుంది ఈరోజు.
ఏ ఏది తీసుకో మనిషి, ఇవి తీసుకుంటున్నావా?
ఇక రెండు ఖర్చుకు bubby అంటే స్కూల్కి పెట్టుకోవడానికి రెండు డైలీ. ఒకటి ఒకటి తిన్నాక ఒకటి.
ఇంకేం ఇవి వద్దా?
ఇది ఇంకా చిన్నగా ఉంది. చాలు రెండు.
ఇక వీడు చూడు ఏం చేస్తా. అరే ఏ నువ్వు నీకు ఏం చెప్పినా నేను?
అవి తీయొద్దు.
ఈయనే పట్టుకుంటారు.
bubby అంటే రెండు ఖర్చులు అయితే అయిపోయినాయి. bubby అంటే రెండు ఖర్చులు తీసుకున్నా స్మూత్గా బాగున్నాయి.
ఏ మనీష్ ఇక వాటర్ బాటిల్ చిన్నవి, ఇంకా చిన్నవి.
చిన్నవి స్కూల్. bubby ఇగో చిన్న తీసుకున్నావు, ఓకేనా? ఆగు, ఓపెన్ చేసి చూడని.
ఏదో ఓకేనా అది? ఇది సరిపోతుందా?
ఓకేనా నీకు? వెయిట్ లేపుతావా?
అరే ఏం చూస్తున్నావురా?
ఆహా, తాగనీకి వస్తుందా రాదా అని. వస్తుంది, సరిపోతుంది సరిపోతుంది వాటర్.
ఓకేనా? సరిపో. ఏది? చిన్న పట్టుకొని చూడు, వస్తుందా మంచిగా?
పట్టుకొని చూడంటారు.
ఆహా, ఆమె చేతికి వస్తుందా లేదా?
వస్తుంది.
ఓకేనా రా ఇది?
ఓకేనా? ఇంకా ముందు ముందు వెరైటీ కనిపిస్తే వెరైటీ.
ఓకేనా ఇది?
bubby ఓకేనా నీకు?
మమ్మీ అంగ చూడు.
ఆహా కాదురా, ఇది ఓకేనా అంటు మమ్మీ.
బొమ్మలను చూస్తుంది ఆడ చూడ, అక్కడ బొమ్మల.
అదే ఈ బొమ్మలను చూసుకుంటూ కూర్చుంటుంది.
నీకు వాటర్ బాటిల్ ఓకేనా?
ఇదిరా.
నువ్వు ఫస్ట్ ఇది చెప్పు.
ఓకే.
ఓకేనా?
అది పెట్టేసి ఇక. ఏ వాటర్ బాటిల్ సెట్టు.
మళ్ళీ వేరేది అడగద్దు ఇక. సెట్.
ఏ బొమ్మలు రా ఇవ్వా? ఏది ఏది కావాలి చెప్పు, తీసుకో.
ఏం కావాలి?
అది మంచిగానే ఉంది కదా bubby.
అగ్గో
ఏ ఇదా? ఏ ఇది వద్దులే, ఈ బొమ్మల్నే తీసుకో. వేరే చూద్దామా బొమ్మలు?
వేరే చూద్దాం పాటు.
కలర్ కలర్ బాగుంది.
అమ్మో ఏమో జోటాటు లేదు బావు, కలర్ కలర్ అంట.
అక్కడ చూద్దాం ముందు.
ముందు ముందు చూద్దాం.
ముందు
అగో ఈడ చూడు కుక్క పిల్ల.
కుక్క పిల్ల కుక్క పిల్ల కుక్క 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 కుక్క.
ఏది చూపి, ఏది ఇటు చూపి, ఇటు.
జిరాఫీ జిరాఫీ.
<laughs> ఏది రెండిట్లో ఏది కావాలి చెప్పు.
ఈడ ఆడుకుంటుంది.
ఇది బాగుంది.
ఇది బాగుంది కదా? ఏ నిజంగా ఇది బాగుంది మనిషి.
బాగుంది చూడంగానే. తీసుకుంటావా అది?
ఇది ఓకేనా?
ఇవన్నీ తీసుకుంటా అంటది.
అన్నీ తీసుకుంటా అంటే ఆమె.
అవన్నీ తీసుకుంటా అంటది.
ఇక ఇది ఒకటేరా బొమ్మ, ఇది ఒకటే బొమ్మ,
వేసేసి చూడు, ముందు పోగానే ఇది నచ్చకపోతే వేరేది.
ఇది ఒకటే బొమ్మ. చాలా ఇక నెక్స్ట్ ఒక టిఫిన్ బాక్స్ తీసుకుందాం.
Tiffin box.
ఏ మనీషా ఇక బొమ్మలు, bubby గారు బొమ్మలు రా.
ఇంకా కొన్ని ఉంటాయి.
ఏవి వద్దా అని ఇవి చూడు ఎన్ని గానం ఉన్నాయి చూడు. ఏ ఫ్రూట్స్ అయ్యా
అయ్యో తింటుంది. అయితే ఇవి సౌండ్ వస్తాయి ఎక్కుతాయి.
తింటుంది.
ఈ చిన్న పిల్లలకైతే పనిచేస్తాయి, ఇట్లా చిన్న వాళ్ళకైతే పనిచేస్తాయి. ఇగో
ఇది
బర్డ్ అంగ డాడీ డాడీ బర్డ్.
స్లేట్ చూసింది ఈడ.
ఏది స్లేటా?
వన్ డే ఉంచు.
వన్ డే
ఇది ఎట్లుంది స్లేట్?
ఏదా స్లేటా?
స్లేట్ రాలేదు.
ఏ అది ఏ పోదగొడతలే ఆల్రెడీ ఎన్ని గానం పోయింది.
అది రాసి రాసి మస్తు తీసుకున్నాం. ఇది ఏంది కొత్తది?
ఉమ్?
ఇది స్నేక్ గేమ్ ఉంది ఇట్లా ఆల్రెడీ ఆడుతూనే, ఆల్రెడీ ఆడుతూనే ఉంది.
ఈ స్నేక్ గేమ్ ఉంది మన దగ్గర.
అట్లా ఇంకా కొన్ని ఉంటాయి. ఇవి నచ్చలేవు నాకు.
ఏంది?
ఇవి నచ్చలేవు, ఇంకా కొన్ని ఉంటాయి.
నచ్చలేవంట.
సో
చూడండి ఫ్రెండ్స్, ఇక మా bubby అయితే రబ్బర్ బ్యాండ్ల డబ్బా తీసుకుంటున్నా. రోజు జుట్టు కట్టడానికి కలర్ కలర్ రోజు ఒక కలర్ వేసుకొని పోతుంది.
బాగుంటాయి అవి.
ఇక bubby ఇగ్గ నీకు ఓకేనా?
ఇంకేమో
ఓకే, వేసేసుకుందాం మనకి.
ఇంకా అరే బొమ్మలు బొమ్మలు లేవా? బొమ్మలు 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 ఉంటాయి, క్లిప్పులు.
బొమ్మలు లేవు కదా. అక్కడ ఉన్నాయి కదా బటర్ఫ్లై క్లిప్లు.
అవి అవి ఉన్నాయి చూడు బటర్ఫ్లై క్లిప్పు. ఇగో ఈడున్నాయి మనీషా బటర్ఫ్లై క్లిప్పు.
ఇక ఇవి ఉన్నాయి కదా రబ్బర్స్.
ఇవి ఎట్లా ఇక ఇది తీసుకో,
ఇది తీసుకుందామా? డబ్బా తీసేసి ఇది ఒకటి తీసుకోవా?
ఇది కూడా తీసుకో. ఇంకా
మమ్మ చేను నెక్లెస్
ఇక ఒకటి
చూడు మమ్మీ. ఓయ్ మమ్మీ.
ఇది కావాలా?
అది వద్దు.
ఏది వద్దు,
ఇది ఈ క్లిప్ చిన్న క్లిప్పును
ఏ వద్దు, కానీ ఇరిగిపోతుంది.
బటర్ఫ్లై కాకుండా ఇంకా వేరే దాంట్లో లేవా?
లేవు, ఇవే ఉన్నాయి కదా, బటర్ఫ్లై ఉన్నాయి.
Dancing dancing.
Butterfly butterfly dancing చేస్తున్నాయి.
ఏదైతే తీసుకున్నావు మనీషా?
ఇగో బటర్ఫ్లై క్లిప్పులు, లబ్బర్స్. ఈ లబ్బర్స్ కావాలంటే ఇవి తీసుకున్నాం మా bubby అనికి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.
ఉన్నాయిరా?
ఏది
కీచన్లు అంట.
కీ చైన్లు వద్దు.
ఈ కీచన్లు ఏం చేస్తావు?
నీకేముందని నువ్వు దేంతో నువ్వు ఈ బండి ఏముందని నీకు తాళం వేసుకో, నీకే
ఎందుకేం లేదు, బ్యాగ్ లేదా?
బ్యాగ్కి వేసుకుంటా తాళము.
ఇది తీసేసుకుంటుంది, ఇది తీసేసుకొని వేసుకోవచ్చు. చూడండి మా ఫ్రెండ్ మా bubby అయితే లంచ్ బాక్స్ ఇదే కావాలంట.
ఏది ఇది ఓకేనారా?
ఏది చూపించినా తీసుకుంటుంది.
ఆమె చూపి bubby ఇది ఓకేనా?
ఓకేనా?
ఇది ఓకే, ఇది వేసేసి ఇది వేసేసి.
ఇది వేసేద్దాం. ఫైనల్గా మా bubby అని టిఫిన్ బాక్స్ వచ్చింది. జిప్పేది ఇక ఇట్లా తీసుకోపోతుంది ఇక bubby స్కూల్కి.
పట్టుకో.
అట్లా వేసుకోవచ్చా స్కూల్కి? నడు ఇక సాయి నడు వేసేసి నడు.
పెట్టేసి. మా పాప మంచిగా పెట్టేస్తుంది అన్ని నీట్గా. <laughs> అయిపోయినాయి అన్నీ అయిపోయినాయా?
అన్నీ అయిపోయినాయి. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా షాపింగ్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. మా bubby గానికి కావాల్సిన మొత్తం తీసుకున్నాం. ఇప్పుడైతే ఇంటికి అయితే వెళ్తున్నాం.
మమ్మీ ఓకేనా? ఇక పోదామా? పోదామా ఇంటికి?
DeMart షాపింగ్ అయితే అయిపోయింది. సో ఫ్రెండ్స్
ఆడ చీకటి అవుతుంది, పోవాలి జల్దీ.
చీకటి అవుతుంది
మళ్ళీ నెక్స్ట్ టైం వద్దాం. గిదెందుకురా నువ్వేమో ముసలోని వారా?
అంటే ఇక్కడ వేసుకొని ఇట్లా రిలాక్స్
అవు గదెందుకు? గది వేసుకొని స్కూల్కి పోతావు, గిది వేసుకొని
క్లాస్లో అనుకుంటుంది.
క్లాస్లో వండుకుంటుంది ఇక. నడు ఇక పో, నడు ఇక.
ఇంటికి పోదాంపా. అయిపోయింది షాపింగ్. నడు.
సో ఫ్రెండ్స్ ఇక మేమైతే అదే మానేసారా, మేము పగలు పోయినాము లోపలికి, వచ్చేలోపు చీకటి అయిపోయింది.
చీకటి అయింది.
సో ఫ్రెండ్స్ ఇది మా వీడియో. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ బాయ్ చెప్పు. మా bubby గాడు అలసిపోయిండు. ఇప్పుడు ఏదైనా ఐస్ క్రీమ్ తినిపిస్తే కానీ సెట్ కాడు అనమాట. అబ్బా చాలా సేపు అయిందబ్బా.
మస్తు సేపు తిరిగినాం.
ఈరోజు సాటర్డే కదా, అందుకే చాలా పబ్లిక్ వచ్చారు. ఇక అందుకని ఇక మాకు కూడా మస్తు లేట్ అయిపోయింది. ఇక వెళ్ళిపో నడు, ఇక నాకైతే అయితలేదు ఇక. So friends bye.
Bye friend.